అండ్ అంతేకాకుండా Fabric కూడా మనకి అంత కంఫర్టబుల్గా ఉందండి. అయితే దీని మీద వర్క్ ఏంటంటే మనకి మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ, అలాగే దానికి తగ్గట్టు మళ్ళీ స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. అయితే ఇందులో మీకు దుపట్టా వచ్చేసి సిఫాన్ మెటీరియల్లో వచ్చేసిందండి. పట్టు దాంట్లో కనుక మీకు ఇలాంటి కాంట్రాస్ట్ కలర్ ఆప్షన్స్లోను, అది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్లోను కలెక్షన్స్ కావాలా అయితే మీకు ఐదు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు ఇలా మనకి వెయ్యి రూపాయల బడ్జెట్లో కూడా చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో దానికి తగ్గ క్వాలిటీలో రాజ్ రచన మీకు అందిస్తుంది. ఇక్కడ కలెక్షన్ చూసారా మరి ఎంత pretty collections and only dress material అండి. మన దగ్గర డ్రెస్ మెటీరియల్లో కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ కలెక్షన్స్ వచ్చేసాయి. నమస్తే అండి, మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మరి ఇవాళ కలెక్షన్ చూసేద్దాము. అయితే మీరు అంతకంటే ముందు మరి మీలో కనుక బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలండి, కానీ మీ దగ్గర నుండి మాకు డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ అనేది మాకు డైలీ వేర్లో కాకుండా ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ అనేది దొరుకుతాయని ఒక సిస్టర్ కామెంట్ చేశారు. అయితే నేనేమంటున్నానంటే వాళ్ళకు అంటే వాళ్ళు రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి నేను ఆ ఈ వీడియోలో ఆ కలెక్షన్ చూపిస్తున్నానండి. అయితే మీకు ఇక్కడ ఇంకా కూడా ఎవరైనా కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే ఆ సిస్టర్ లాగానే మీరు కూడా మన దగ్గర నుండి ఏ వెరైటీస్ మీద అయితే మీరు ఆ వీడియో చూడాలని అనుకుంటున్నారో అది మీకు కామెంట్లో మీ సమాధానం మాకు చెప్పేయండి. దాన్ని బట్టి మేము మీకు వీడియోస్ తీసుకొస్తాము. అయితే ఇవాళ వీడియో వచ్చేసి మీకు డ్రెస్ మెటీరియల్లో ఇక్కడ మీకు స్టార్టింగ్ అయితే నూట సారీ నూట పదిహేను, అలాగే వర్క్ రెండు వందల యాభై, మూడు వందలు ఇలా ఉంటుందండి. ఈ వీడియో చూసిన కలెక్షన్స్ అయితే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయల నుండి మన దగ్గర ఉంటాయి. సో ఇక్కడ మీకు అప్ టు రెండు వేలు కావచ్చు, పదిహేను వందలు కావచ్చు. సో చూడండి, ఇది కూడా చూస్తున్నట్లయితే ఈ డ్రెస్ చూడండి, ఇదంతా కూడా మనకి లైట్ కలర్లో అండ్ అంతేకాకుండా Fabric కూడా మనకి అంత కంఫర్టబుల్గా ఉందండి. అయితే దీని మీద వర్క్ ఏంటంటే మనకి మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ, అలాగే దానికి తగ్గట్టు మళ్ళీ స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. అయితే ఇందులో మీకు దుపట్టా వచ్చేసి సిఫాన్ మెటీరియల్లో వచ్చేసిందండి. ఇంకొక డిజైన్ కనుక చూస్తున్నట్లయితే ఇక్కడ మీకు చూడండి, ఇది కూడా మనకి బ్లాక్, అంటే ఇది బ్లాక్ కూడా కాదు, కొంచెం మనకి వేరే ఒక డిఫరెంట్ కలర్ లాగా కనిపిస్తుంది. అయితే ఇదేంటంటే మనకి only white colour thread colour కాంబినేషన్స్లో మనకి కాంట్రాస్ట్లో వచ్చేసిందండి. Fabric అయితే చాలా బాగుంది, మెత్తగా ఉంది.
దానికి సంబంధించి దుపట్టా వచ్చేసి మనకి ఆర్గెంజాలో వచ్చేసింది, సేమ్ వర్క్లో వచ్చేసిందండి. అయితే మీరు ఎక్కడి నుండి వచ్చినా సరే అండి, ఇక్కడ మీకు అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతుంది కాబట్టి మళ్ళీ మీరు ఇంకొక చోట వెళ్ళి కలెక్షన్స్ తీసుకోకుండా అన్నీ ఒకటే చోట తీసుకునే అవకాశం రాజరచనలో మీకు దొరుకుతాయి కాబట్టి సో మరి మీరు బిజినెస్ చేసుకోవాలని ఇంట్రెస్టెడ్ అయితే ఖచ్చితంగా ఒకసారి కాల్ చేసేయండి. అయితే ఇది చూడండి, ఇది మనకి ఆఫ్ వైట్లో జార్జెట్ మెటీరియల్లో మంచి కలర్ కాంబినేషన్స్లో అలాగే సీక్వెన్స్ వర్క్ తోటి, అలాగే మీకు నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చేసింది. ఇదంతా కూడా మనకి రెండున్నర మీటర్లు పైగా ఉంటుందండి. అయితే ఇదేంటంటే మనకి మొత్తంగా త్రీ పీస్లో కూడా సేమ్ ఒకటే కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ దుపట్టా కూడా సేమ్ కలర్, అదే విధంగా సేమ్ డిజైన్ కట్ వర్క్లో వచ్చేసింది. మరి చూస్తున్నారు కదా, ఇదైతే చాలా సూపర్గా ఉందండి. ఇవన్నీ కూడా మనకి తగ్గట్టుగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా సేల్ అవుతాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి నేను ఇంకొకటి చెప్తున్నాను, ఈ డిజైన్ చూడండి. ఇందులో మీకు కనుక ఒకవేళ మీకు మెటీరియల్ తీసేసుకొని మీరే స్టిచ్ చేసి మీరే దానికి మార్జిన్ యాడ్ చేసుకొని కనుక సేల్ చేయాలి అని అనుకున్నట్లయితే ఇవి మీకు తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభాన్ని తెచ్చిపెట్టే డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ అండి. ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. సో ఇది కూడా చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇదంతా కూడా మనకి పట్టులాగా కనిపిస్తుంది. Fabric అయితే ఫ్యాబ్రికే కాదు, డిజైన్ కూడా అదే ఆ విధంగానే ఉంది. సో చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ఇదంతా కూడా మనకి పూసలు, అలాగే ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్స్ వర్క్ చాలా మంచి నీట్గా వచ్చేసింది ఫినిషింగ్ మాత్రం. ఇది కూడా చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనకి అంతా కూడా డిజిటల్ ప్రింట్లో వచ్చేసింది. అండ్ ఇంకొక డిజైన్స్ కూడా సేమ్ ఇంతకు ముందుకు చూపించిన ఎల్లో దానిలాగానే ఉంది, కానీ దీనికి నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి డిఫరెంట్ ఉంది. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ దీనికి కూడా సేమ్ దుపట్టా వచ్చేసి ఆర్గెంజాలోనే వచ్చేసి డిజిటల్లో వచ్చేస్తుంది. ఇంకొక డిజైన్ నేను ఈ వీడియోలో అన్ని కూడా పట్టు సంబంధించిన దాంట్లో తీసుకొచ్చానండి. చూడండి, వావ్, ఈ కలర్ చూడండి, అసలు ప్రతిదీ కూడా మనకి మంచి మంచి కలర్స్, అలాగే దానికి తగ్గ డిజైన్స్, దానికి తగ్గ దుపట్టా కలెక్షన్స్ అనేది ఇక్కడ మీకు చాలా బాగా న్యూ కలెక్షన్స్ అనేది వచ్చేసింది. కాకపోతే మీరు ఏది తీసుకున్నా సెట్ టు సెట్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి మీకు కనుక మషిన్లు ఉన్నాయా, స్టిచ్ చేసే మషిన్లు అయితే త్వరగా తీసేసుకొని మంచిగా మీకు తగ్గట్టు డిజైన్ చేసేసి సేల్ చేయండి, చాలా బాగా సేల్ అవుతాయండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచి యూనిక్ డిజైన్స్ అండ్ లైట్ కలర్స్లో కావాలనుకున్న లైట్ కలర్ ఆప్షన్స్లో కూడా ఉన్నాయి. సో మరిన్ని వీడియోస్ మన దగ్గర నుండి మీరు కనుక చూడాలనుకున్నట్లయితే మరి ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you.